నీళ్ళు పోసుకుని
అమ్మమ్మ చూడు, నా వైపు చూసి అట్లా ఊసులు చెప్తున్నాడు. అమ్మా
ఇంకా ఉందండు ముందర.
హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. టైం వచ్చేసరికి మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుంది. చూడండి, వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. పచ్చని చెట్లు, పచ్చని వాతావరణం, చాలా బాగుంది కదా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ చేసేంత వరకు నా dayvlog అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్కూల్కి ట్యూషన్కి వెళ్ళే పిల్లలు కూడా వెళ్ళిపోతున్నారండి. మా ఇంటి దగ్గరలోనే హై స్కూల్ ఉంది. ఇంకా చకచక ఇల్లు ఊడ్చుకొని, వాకిలు ఊడ్చుకొని, అంట్లు తోమేసుకొని ఇంకా పనులే చేసుకోవాలి కదా. బాబు అయితే లేచాడు, లేచి మళ్ళీ పడుకున్నాడు అనమాట. ఇంకా తను లేచేసరికి మేము పనులన్నీ చేసుకోవాలి మమ్మీ నేను. నిజంగా చిన్నపిల్లలు మన ఫ్యామిలీలోకి వచ్చిన తర్వాత అసలు టైం అనేది తెలియకుండా వెళ్ళిపోతుందండి. ఎంత టైం ఉన్నా సరిపోదన్నమాట. బాబు పుట్టి టూ మంత్స్ కంప్లీట్ అయిందండి. ఇది థర్డ్ మంత్ అనమాట. అసలుకి త్రీ మంత్స్ ఎలా గడిచిపోతున్నాయా అని డౌట్ వస్తుంది. అసలు ఊరికనే అయిపోతున్నాయి అన్నమాట. నిజంగా లైఫ్ చాలా బాగుంది బాబు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత. ఇంకా మోటార్ ఆన్ చేసి ఇంకా అన్నిట్లో వాటర్ అయితే పట్టేసుకుంటున్నాము. ఇవి నైట్ వర్షం వచ్చిందనమాట, చినుకులు పడ్డాయి అనుకుంటా. ఇంకా అంట్లు కూడా తోమేసుకోవాలి.
నాన్నని కొబ్బరికాయలు తీయమన్నావు, తీస్తాడో లేదో మరి మర్చిపోతాడేమో
చూడా
కదా. విజయవాడ బస్సు వచ్చింది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫ్రీ బస్ కదా, ఇంకా పండగే.
మళ్ళీ పన్నెండింటికి
మళ్ళీ ట్వెల్వ్కా? అంటే ఇదే బస్సు విజయవాడ వెళ్ళి మళ్ళీ వస్తుందా? అవునా?
వస్తే ఎదురు వస్తుంది. తొమ్మిది అంటే పది పదకొండు పన్నెండు తిరిగి వస్తాను టైం చాలు దీన్ని. ఇంకోటి వచ్చి ఇది ఇది రెండున్నర వస్తుంది.
ఈవినింగ్ సిక్స్కి కూడా ఉంది కదా. మార్నింగ్ వర్షం పడినట్టుంది కదా, అందుకే ఎండ రాలా, చల్లగా ఉంది. అంటే కొబ్బరి బొండాలు అడిగారనమాట. ఇంకా నాన్న అయితే కాయలు కోయడానికి వెళ్ళిపోయారు. ఇంకా మమ్మీ వెళ్ళి కాయలు తీసుకొచ్చి వాటిని పైన చిక్కులు తీసి పెడుతుంది అనమాట. తర్వాత వచ్చి ఆంటీ తీసుకుని వెళ్తారు.
ఇంకా నేనైతే బ్రష్ చేస్తాను. బ్రష్ చేసాక నేను డైలీ ఎర్లీ మార్నింగు ఇలా తేనె తాగుతానన్నమాట. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడే మా ఇంటి దగ్గరలో దేవరోళ్ళు అని చెప్పి ఉన్నారు. వాళ్ళు చేలన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత సమ్మర్లో తేనెకైతే వెళ్తారనమాట. వెళ్ళి తేనె తీసుకొస్తారు. చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇది కొండ తేనె అంట. కేజీ వచ్చేసి ఏడు వందలకైతే అమ్మారు. ఇంకా మమ్మీ ఒక కేజీ తీసుకున్నారు, నాకు బాబుకుంటుందని చెప్పి. ఇంకా బాబు ఎలాగో ఇప్పటి నుంచి తాగడు కదా, మెడిసిన్స్ అవి వాడుతున్నాము. ఇంక ప్రజెంట్ అయితే నేను కొంచెం తాగుతున్నాను అనమాట. డైలీ వన్ టేబుల్ స్పూన్ ఇలా తాగితే హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా తాగండి.
కొంతమందికి సిటీస్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఇట్లా న్యాచురల్గా తేనె దొరకదు కాబట్టి హనీ బాటిల్ ఉంటుంది కదా, అది బెల్లం పాకంతో చేస్తారు, అదే కొనుక్కుని అదే తాగుతూ ఉంటారు. కానీ అది మంచిది కాదండి. ఇలా చక్క పల్లెటూర్లకు వచ్చినప్పుడు ఇలా కొనుక్కుని తాగండి, చాలా బాగుంటుంది.
బాబుకి స్నానం చేయించాలి కదా, ఇంకా నీళ్ళు అయితే పెడుతుంది మమ్మీ. చూ అవి చూడు, ఏదో మేత వేస్తున్నామని చెప్పి వచ్చేస్తుంది వెనకాల. హీటర్ ఉంది అయినా కానీ మమ్మీ కట్టెల పొయ్యి మీద పెడుతుంది నీళ్ళు. చిన్నపిల్లలకి పొయ్యి మీద పెట్టిన వాటర్తోనే చేపించాలి కదా, అవే మంచిది. బాబు లేచేసరికి నీళ్ళు కాగిపోతే ఇంకా మేము టిఫిన్ చేసి స్నానం చేయించేస్తుంది మమ్మీ. అండి ఫ్రెండ్స్, అది మంచం ఎక్కేసింది కాడెళ్ళే. చేలు ఖాళీ లేకపోయేసరికి ఇంట్లోనే ఇంట్లోనే ఇంట్లోనే. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులైంది కదా. అంటే నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేక నీరసంగా ఉండి నేను వీడియోస్ ఏం చేయలేకపోయాను. ఇంకా తర్వాత బాబు వచ్చాక ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు కొంచెం బిజీగా ఉండే, ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. టిఫిన్ తీసుకొచ్చారు సెంటర్లో ఈరోజు, ఇంకా అదే టిఫిన్ అనమాట. మమ్మీ పప్పు వేయలేదు ఇంకా, అందుకని ఇంకా నాన్ని టిఫిన్ తీసుకురమ్మని చెప్పాం. మమ్మీకి నాకు చెరొక పొట్లో poori తీసుకురమ్మని చెప్పాం. మరి ఏం తీసుకొచ్చారో ఏంటో చూడాలి. టవల్ కప్పుతానా తన్నేస్తాడు మొత్తం. అమ్మా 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 టిఫిన్ చేసి వస్తాను తల్లి.
poori, నాకు poori చాలా ఇష్టం. డైలీ ఇంట్లో వేసుకుని వేసుకుని బోర్ కొట్టేసింది, ఇంకా అందుకే బయట తెప్పించుకున్నాను ఈరోజు. వావ్, ఇది చూడండి, poori poori aloo curry.
బాబు లేచాడు, ఇప్పుడు టిఫిన్ చేసి వాడితో ఆడుకోవాలి, లేకపోతే ఇంకేడుస్తాడు. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాడు. మమ్మీనేం బట్టలు కుట్టినారు చూడండి, ఈ సైజ్ ఉంది, ట్వంటీ రూపీస్ అనుకుంటా ఇది కూడా. బాగుంది, చాలా బాగుంది. బయట లైట్గా చినుకులు పడుతున్నాయి కదా, అందుకే బాత్రూంలో వచ్చేస్తున్నాను.
నడుము నొప్పి ఉంది, అందుకే కుచ్చులు తాడుతున్నా.